స్వప్న అయితే పొద్దు పొద్దున్నే గిన్నెలు వాష్ చేస్తుంది. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నా.
నిన్న ఈ టైం కల్లా వర్షం వచ్చేస్తుండే, ఈరోజు మాత్రం వర్షం లేదు. వారం 10 రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలే ఉన్నాయి. ఈరోజు కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది.
ఈరోజు కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఈరోజు ఎండొచ్చేటట్టు ఉంది. ఈరోజు అయితే సండే. సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ <laughs> ఏం కర్రీ చేస్తున్నావు విజయ్ ఈరోజు?
హ్యాపీ సండే.
గోకరకాయ.
గోకరకాయనా? గోకరకాయ కర్రీ అంటే ఇక రొట్టెలు కావాలి.
ఆ, రొట్టెలు చేయాలి. అన్నం అయింది, కర్రీ కూడా అయింది.
ఆహా.
దించితే అయిపోతుంది, రొట్టె చేయాలి.
దించితే అయిపోతే రొట్టెలు చేయాలా? నాటు గోకరకాయనా, పెద్ద గోకరకాయనా ఇది?
పెద్ద గోకరకాయ, మొన్న నాయన అంగల్లో తీసుకొచ్చిండు.
ఆహా.
అదే వండిన.
మనం చేను దగ్గర పెట్టేటప్పుడు నాటు గోకరకాయ ఉంటుండే మన దగ్గర బాగా.
అదే టేస్ట్ ఉంటుంది దీనికంటే.
అది బాగా టేస్ట్ ఉంటుంది.
అది ఎట్లా వండినా టేస్ట్ ఉంటుంది.
తేజస్వి, ముఖం కడుక్కొని డైరెక్ట్ ఇతలకే వచ్చేసినావా? ఏం కావాలి? చాయ్. ఓకే.
ముఖం తుడుచుకోలేదు మరి, కడుక్కొని అట్లనే వచ్చినావు.
<laughs>
పోసిస్తాను. అమ్మ.
చిన్న మమ్మీ.
చెల్లెలకంట తెచ్చినావా?
చెల్లెకీరా. అన్న దగ్గర నువ్వు రెండు అందులోకెళ్ళి.
డాడీ, కార్డియా బిస్కెట్లు.
ఈ బేటా. నాన్న, ఒక్కసారి చెల్లికి.
ఒకటి ఇద్దా. చించి చించి అందులోకి.
ఒక్కసారి బిడ్డ చెల్లెకి, చెల్లి ఏడుస్తుంది.
ఏ డాడీ, 2-1 బిస్కెట్ ఉందిగా.
మమ్మీ మొహం కడుక్కోకుండా డైరెక్ట్గా చాయ్కి వచ్చేసినావు.
ఇప్పుడు ఒకటి ఇస్తుంది.
చెల్లెకి బిడ్డ ఒకసారి.
ఒకటి.
ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చేసిన. మా వరి నారు ఉంది కదా, ఇంకా నార్లు అయితే అక్కడక్కడ కలుపు ఉంది, దానికోసం మందు అయితే స్ప్రే చేస్తున్నా. స్ప్రే మందు అయితే కొడుతున్నాను వరి నారుకి. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఊరు దగ్గరికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతారు ఇప్పుడు. అమ్మ, పెళ్ళి ఎప్పుడు ఉందమ్మా?
30 తారీఖు.
30 తారీఖు. ఏ వారం వస్తుంది ఆ రోజు అమ్మ?
బుధవారం.
బుధవారం కదా అమ్మ, బుధవారం. మరి ఇంత తొందరగా పోతున్నావమ్మా నువ్వు పెళ్ళికి ఊరికి?
రేపు పందిరి వేయాలి పోయి, ఆడ ఎవరు చేస్తారు బిడ్డ?
రేపు పందిరి వేస్తారు కదా.
పందిరి.
పందిరేస్తారు, పందిట్లో పెళ్లి పిల్లలు చేస్తారు.
పెళ్లి పిల్లని చేస్తారేమో పందిట్లో. రేపే స్టార్ట్ చేస్తారు కదా ఇక, పందిరేసిన రోజు స్టార్ట్ చేస్తారా పెళ్లి పిల్లలని చేయడం?
అవును.
అట్లనా, అందుకోసమని ఈరోజు వెళ్తున్నాము. అమ్మ, మొన్నటి వీడియోలో కొందరు కామెంట్ చేశారు, అమ్మ పెళ్ళి అంటారు, పెళ్ళి ఎవరిది అంటారు. మనం నార చేను కాడికి నారుకోవడానికి పోయినాం కదా, నారు చూడడానికి.
అవును.
ఆ రోజు చెప్పినాం కదా పెళ్ళి ఉన్నందుకు నారు ఆపుతున్నామని. ఎందుకు ఆపుతున్నారు నారు, ఎవరిది పెళ్ళి అని అడుగుతారు. ఎవరిదమ్మా పెళ్ళి?
నా మన్మరాలిది.
నీ మనసురా?
అక్క బిడ్డ పిల్లలు అన్నట్టు.
మీ అక్క బిడ్డ పిల్ల పెళ్ళి, నీకు మన్మరాలు అవుతుంది అన్నట్టు.
పిల్లలు పెళ్ళి. మన్మరాలు.
మాకేమో అక్క బిడ్డ మా కోడలు అన్నట్టు.
కోడలు.
అక్క బిడ్డ మా కోడలు పెళ్ళి, మా కోడలు పెళ్ళి.
కోడలు
నీకేమో మన్మరాలు పెళ్ళి, మాకేమో కోడలు పెళ్ళి.
మా
కోడలు పెళ్ళి.
తేజస్వికి ఏమవుతుందమ్మా పప్పి?
వదిన అవుతుంది.
వదిన.
వదిన. తేజస్వి వాళ్ళ వదిన పెళ్ళి కదా. సరే వెళ్తారా మరి ఇప్పుడు?
బస్సుకు పోతాము.
సరే మేము కూడా వస్తుంటాం ఇప్పుడు. కానీ రేపు ఒక పొద్దులు ఉన్నాయి కదమ్మా, శ్రావణ మాసం రేపే ఫస్ట్ వారం, మనం సోమవారం ఉంటాం నరసింహస్వామికి ఒక పొద్దులు.
రేపు ఒక్క పొద్దున్నది. రేపు పెళ్లి పిల్లలు చేయనికనే అందరం ఉండేది ఉండి ఆడ.
రేపు తొలత వారం కదమ్మా ఖచ్చితంగా. రేపు శ్రావణ మాసం లేకుంటే స్వప్న, విజయ, నేను, తమ్ముళ్ళు, నువ్వు, నాయన అందరం వెళ్ళిపోతుంటాం ఇంటి వాళ్ళం. ఫస్ట్ వారము, ఇంకోటి సెకండ్ వారం అయితేనన్నా వదిలేసి మళ్ళీ వారం ఉందామని.
రేపు
ఫస్ట్ వారము ఇక మాకు రేపు వీలు కాదు.
రేపు దెబ్బ దెబ్బ పని చేసుకున్నాలి.
రేపు పెళ్లి పిల్లని చేస్తా అంటే నేను స్వప్న వస్తాము, బైక్ తీసుకొని పిల్లల్ని వదిలేసి పెళ్లి పిల్లని చేసినాక ఇంటి దగ్గరకు వచ్చేస్తాము. నువ్వు కాల్ చేయి ఆడిపోయినాక, ఫోన్ చేసి చెప్పు మాకు ఏదో ఒకటి, సరేనా?
చెప్పు. సరే.
ఇక రేపు నువ్వు పెళ్లి పిల్లని చేయకుంటే రేపు ఏం రాము, ఎల్లుండి వస్తాం, అందరం వచ్చేస్తాం ఎల్లుండి, సరేనా?
వడి బియ్యము మేము తీసుకొస్తామా అత్తమ్మ, మీరు కొనుక్కుంటారా వీటిని?
ఓడి బియ్యము బట్టలు అన్నీ పెడతాయి ఆడ, నిద్రపోవద్దు ఇక.
అక్క బట్టలు ఓడిపోయి అని ఇంటికనే పెట్టిపోతారు కదా. సరే మేము వచ్చేటప్పుడు తీసుకొని వస్తాం అవన్నీ, సరేనా?
తీసుకొని రండి.
నేను చేనుకోతున్నా, మా ట్రాన్స్ఫార్మర్ దగ్గర రిపేర్ చేస్తారంటమ్మా.
ఇవాళ అయితే అయిపోతుందేమో.
ట్రాన్స్ఫార్మర్ దగ్గర స్తంభం విరిగిపోయింది కదా నిన్న, మన పవర్ కరెంటు లేదు కదరా.
అవును.
ఈరోజు మెకానిక్ వాళ్ళు వచ్చిరంటే రిపేర్ చేస్తారంట వాళ్ళు. నేను చేనుకి వెళ్తున్నా, మీరు బస్సు వస్తుంది, బస్సు టైం అవుతుంది, వెళ్ళిపోండి మరి, సరేనా?
అవును. సరే.
పోతున్నారా? నేను చేను పిల్లల్ని కొట్టకు బెదిరేక, సరేనా?
సరే సరే.
మంచిది.
రేపు శ్రావణ మాసం మొదటి సోమవారం కదా, అందుకని ఈరోజు ఇండ్లన్నీ కడిగినాము, ఇంకా బట్టలన్నీ విండేసినాము. ఇంకా రేపైతే బావ ఒక పొద్దుంటాడు. ఇంకా రేపు పొద్దున లేచి అలుకు సాంపి చేసి ఇంకా పూజ పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.